నీకు ఉపదేశం చేసి, నీకు మేలు చేసి, నిన్ను హెచ్చరించి ఆత్మీయుల సాహచర్యం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అబ్రహాం సహవాసాన్ని వీడాడు లోతు. ఏ గతి పట్టాడు? సంపాదించాడా? కొప్పేశాడా? చివరికి అబ్రహామే తీసుకొచ్చి మొత్తం అప్పచెప్పాల్సి వచ్చింది లోతుకి. అయినా మళ్ళీ పోగొట్టుకున్నాడు. చివరికి శూన్యంగా మిగిలిపోయాడు. ఆత్మీయుల స్నేహం, పరిశుద్ధుల స్నేహం, నిన్ను హెచ్చరించే వారి స్నేహం, నిన్ను ప్రోత్సహించే వారి స్నేహం, నీకు భక్తి నేర్పే వారి స్నేహం, నిన్ను ఆత్మీయతకు పురికొల్పే వారి స్నేహం విసర్జించకూడదు. వారి ప్రవర్తన నీకు నచ్చకుండా చేయడానికి ట్రై చేస్తాడు సైతాను. వారి విషయంలో కొన్ని అభ్యంతరాలు ఇతరులు నీతో పంచుకునేటట్టు చేస్తాడు. వాళ్ళు తేడా అది ఇదని సోది మాటలు చెప్పే సోదోళ్ళు నీకు దగ్గర అయ్యేటట్టు చేస్తాడు సైతాన్. ఆ మాటల్ని బట్టి నువ్వు భ్రష్టత్వంలోకి వెళ్ళకూడదు. నువ్వు కాపాడబడాలి. వివేచన కలిగి మెలకువగా ఉండాలి. అమ్మో, పరిశుద్ధుల స్నేహం నాకు దూరం చేయడానికి వారి మీద కానిపోని మాటలు చెప్పిస్తున్నాడు సైతాను. ప్రభా, దాన్ని బంధించు. సహోదరుల మీద నాకు అసహ్యత పుట్టకుండా చేయి. నా ఆత్మీయ క్షేమం కోసం నాకు సహవాసం కావాలి తండ్రి అని ప్రార్థన చేయాలి. వివేచించి అలాంటి మాటలు చెప్పేవారిని దూరపరుచుకోవాలి. ఏమండి, ఇక్కడ వాళ్ళే కాదు, యూట్యూబ్లో కూడా కొంతమంది తయారయ్యారు. చక్కగా ఆత్మీయ నాయకుని వెంబడిస్తున్నటువంటి వ్యక్తుల్ని ఆ నాయక గణం మీద విషం జిమ్మే మాటలు మాట్లాడి చక్కగా వెంబడించే వాళ్ళకి దురాలోచనలు పుట్టించి ఆత్మీయ నాయకుడిని వెంబడించకుండా అడ్డగించేటువంటి పనికి మాలిన అబద్ధపు మాటలు పలికేటువంటి భ్రష్ట మూక కూడా యూట్యూబ్లో సమృద్ధిగా ఉంది. ఇక వీళ్ళ బతుకంతా ఇక ఆ పాస్టర్ అట్ట, ఈ పాస్టర్ ఎట్ట, ఈ పాస్టర్ అట్ట, ఆ పాస్టర్ ఎట్ట అని అచ్చంగా ఇక వాళ్ళ మీద విమర్శలు చేసుకుని బతుకుతా ఉన్న బతుకులు కొన్ని. ఇక వాళ్ళ జీవితం అంతే. వాడు సేవ చేసింది లేదు, సచ్చింది లేదు, ఒక సంఘాన్ని కట్టింది లేదు, కొన్ని ప్రాంతాలకు సువార్త అందించింది లేదు. ఏదో నోటికి వచ్చిన వాగుడంతా వాగుతాడు, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాడు, ఎంతమంది వ్యూస్ వచ్చినాయో చూసుకుంటాడు. దాని మీద బతకడానికి అలవాటు పడ్డారు కొంతమంది. అదొక ఉపాధి. మామూలుగా సాఫ్ట్గా మాట్లాడితే జనం వినరుగా, వాడు తేడా వీడు తేడా, జనం బాగా అనుసరిస్తున్న దైవజనుల్ని వాడు తేడా వీడు తేడా వీడు తేడా వాడు తేడా అంటే ఏంది, ఈయన మీద ఏంది ఇట్టు పెట్టారు ఏంది, ఈయన తేడా అంటారు ఏంది, ఏముందో అని ఓపెన్ చేసి ఆ మాటలన్నీ విని అబద్ధం మాటలు వీళ్ళు నాశనం అవుతారు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడ్డాడు. ఏం వినాలి నేను? దైవజనుల వ్యక్తిగత జీవితాలతో నాకెందుకు? వాక్యానికి భిన్నమైన బోధ వస్తే అప్పుడు నేను వివేచించాలి. కానీ వాక్యానుసారంగా నాకు బోధించిన ఆత్మీయ జీవితానికి సరిపోయిన ఉపదేశం నాకు అందిస్తున్నప్పుడు ఆయన ఎలా అలా అనేటువంటి మాటలు నేను ఎందుకు వినాలి? దైవజనుని నోట నుండి వచ్చే జీవవాక్కులు నేను వినాలి, కానీ దరిద్రుల నోట నుండి దయ్యపు మాటలు నేను ఎందుకు వినాలి? ఏ దైవజనుడి గురించి అనండి నేను చెబుతున్నా.
ఈ దరిద్రుల దయ్యపు మాటలు నేను ఎందుకు వినాలి? దేవుడు నా ఆత్మీయ జీవితానికి క్షేమమా? నన్ను ఆత్మీయ నాయకుడి నుండి దూరం చేయడానికి చెప్తున్న మాటలు ఇవి నేను వినకూడదు. ఆత్మ సంబంధమైన వారు వివేచిస్తారు, ప్రకృతి సంబంధులు గుర్తుపట్టరు, పోతారు వాళ్లే. నీ ఆత్మను నాశనం చేసుకుంటున్నావో కాపాడుకుంటున్నావో నీ చేతుల్లోనే ఉంది. దేవుని ఆత్మ కలిగిన వారైతే దేవుడు ఏమంటాడో, వద్దు వదిలేసే, పట్టించుకోవద్దు అంటాడు. నేను ఎంతో ప్రేమించి వెంబడించే దైవజనుల మీద భయంకరంగా చెప్పారండి నాకు. భయంకరంగా అసహ్యమైన మాటలు చెప్పారు నాకు. నేనేం ఆందోళన పడలా, మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగా, ఈ దరిద్రులు చెప్పడం కాదు, నువ్వు చెప్పు తండ్రి వాస్తవం ఏంటో అని. వారి మాటలు లక్ష్య పెట్టొద్దు, వారు నా పాత్రలు, నేను ఏర్పరచుకున్న పాత్రలు వారని దేవుడు మాట్లాడాడు. నా ఆత్మీయ పసితనంలో అప్పుడే క్రొత్తగా దేవునిలో కళ్ళు తెరిచి ఆత్మీయ జీవితాల్లో ఎదుగుతున్నాను. చక్కగా భక్తుల్ని వెంబడించి వాళ్ళని అనుసరించి వాళ్ళకంటే ఎక్కువగా నేను దేవుని కనెక్ట్ అవ్వాలని రందిగా తపన పడుతున్నటువంటి దినాల్లో ఇలాంటి శోధన నాకు వచ్చింది. నేను ఎవరినైతే లక్ష్యం పెట్టుకొని వీళ్ళు ఎంతో ప్రేమించారు ప్రభుని, నేను కూడా వారికి మించి హత్తుకోవాలని ఈ పెద్దల మాదిరిని అనుసరించి నేను అడుగు ముందుకేస్తున్నప్పుడు వచ్చింది నాకు ఆ శోధన. వారి గురించి చండాలంగా చెప్పారు నాకు. కానీ దేవుని పాదాల దగ్గర కూర్చున్న ఆ వివేచన నాకు దేవుడిచ్చాడు. మనుషుల మాటలు విన్నావు, ఇందును గూర్చి దేవుడేం చెబుతున్నాడో విన్నావా? రోగం వచ్చింది, ఇది తగ్గదని డాక్టర్ మాట విన్నావు, దీన్ని గురించి దేవుడేం చెప్పాడో విన్నావా? సమస్యలు విపరీతంగా ఉన్నాయి, బయట పడలేవని నీ మనసు నీకు చెప్పింది, ఇంటోళ్ళు చెప్పారు, బయటోళ్ళు చెప్పారు. ఆ వాటి గురించి దేవుడేం చెప్పాడో తెలుసుకున్నావా? నీ భర్త మారలేదు, వాడు మారడని జనం చెప్పారు, నేను మారనని నీ భర్త కూడా చెప్పాడు, నీ మనసు కూడా అదే చెబుతుంది. ఇందును గూర్చి దేవుడేం చెప్పాడో ఆయన ముందు మోకాళ్ళు వేసావా? నీ ఆత్మీయ జీవితంలో నువ్వు నిలబడలేవు, పరిశుద్ధత సాధించలేవు, నీ బతుకంతా ఈ పడతాలు లెగుస్తా, నీ బతుకంతా ఇంతే తెల్లారిద్ది. నీ మనసు చెప్పింది, సాతాను స్వరం చెప్పింది, నీ నిరిగిన వ్యక్తులు చెప్పారు. కానీ ఇందును గూర్చి దేవుడు ఏం చెప్పాడో మోకాళ్ళు వేసావా? దేవుడు అదే చెప్తాడా? నేను నీకు తోడై ఉండి నువ్వు ఎక్కలేని కొండ నేను ఎక్కిస్తానని దేవుడు మాట్లాడతాడు. ఛాన్స్ లేదని వైద్యుడు చెబితే లేదు, నిన్ను నేను స్వస్థపరుస్తాను, నీకు అవకాశం ఇస్తానని దేవుడు మాట్లాడతాడు. దేవుడు కూడా చెప్పాలి కదా, నీకు అవకాశం లేదు, ఇక నువ్వు బతకవన్నమాట దేవుడు కూడా చెప్పాలి కదా. హిజ్కియాకి చెప్పినట్టు ఆ రోగం తగ్గదని దేవుడు చెప్పాలి కదా పౌలుకు చెప్పినట్టు. నీ శరీరంలో ఒక ముళ్ళు నేనే ఉంచాను, నువ్వు అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం అది నీలో ఉంటుంది, నీకేం కాదు, నా కృప నీకుంది పో అని పౌలుకు చెప్పినట్టు ఆ రోగం ఉంటుందో తగ్గిద్దో, ఎందుకు ఉంచాడో, లేదా అసలు మొత్తానికి తీసుకుంటాడో హిజ్కియాకి చెప్పాడు, పౌలుకు చెప్పాడు. నీకు కూడా ఏం చెబుతాడో మోకాళ్ళు వేయాలి కదా, దేవుని దగ్గర కనిపెట్టాలి కదా.
ఆయన మాట కదా మనం తీసుకోవాల్సిందే. అలాగే దైవజనుల మీద నిందొచ్చినప్పుడు మనుషులు ఇలా మాట్లాడారు, మరి దేవుడే మాట్లాడతాడని ఆయన ముందు మోకాళ్ళు వేయాలి కదా. ఎవరి మాట మనం తీసుకోవాలి కేంద్రంగా? దేవుడు నాకు గద్దించి చెప్పాడు, తప్పు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అని నువ్వు అడగకూడదు నన్ను. వాళ్ళ రహస్య జీవితం, వాళ్ళ వ్యక్తిగత జీవితం, వాళ్ళ పర్సనల్ లైఫ్ని గురించి నన్ను ఎట్లా అడుగుతావు నా కుమారుడా? అది నాకు వాళ్ళకి చెందిన విషయం, నీకు చెందింది కాదు. వారు ఏం మాట్లాడుతున్నారో విను, తెలుసుకోవాల్సింది తెలుసుకో, నేర్చుకోవాల్సింది నేర్చుకో, దిద్దుకోవాల్సింది దిద్దుకో, వెంబడించు జాగ్రత్తగా, తృణీకరించవద్దు, నష్టపోతావని చెప్పాడు. నా గుండెల్లో పెట్టుకున్న దైవజనుల్ని ఇప్పటికీ నా హృదయంలో ఉన్నారు. ఎన్నోసార్లు నా వాక్యాల్లో మొన్న కూడా నేను ప్రస్తావించాను కదా దైవజనుల గురించి. అది నాకెంత క్షేమమైందో తెలుసా? ఈరోజు కూడా నేను రక్షింపబడ్డ మెట్టుకు నేను వెళ్తానే ఉంటాను. ఇప్పటికీ నేను సర్దుకోవాలా, తెచ్చులు పడలా. ఓహో నేను పెద్ద ఇదైపోయాను, నేను ఇంక నేను అడిగిపోయేది అడిగిపోయేది అనుకోను. నేను కూర్చొని వాక్యం విన్నా 2 సంవత్సరాలు సాల్మన్ అన్న, ఆయన నా హృదయంలో ఉన్నాడు. నేను రక్షింపబడ్డాను, నన్ను నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన యేసన్న గారు, ఆయన నా హృదయంలో ఉన్నాడు. నాకు భక్తి నేర్పినటువంటి భక్తులు ఉన్నారు, వాళ్ళందరినీ నా గుండెల్లో పెట్టుకొని ఉన్నాను నేను. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, వారిని నా గుండెల్లో పెట్టుకున్నాను. అందరినీ చెప్పాలంటే చాలా ఇది. అంటే దైవజనుల మీద నాకు వచ్చినటువంటి విమర్శల వ్యతిరేకతలో లక్ష్య పెట్టని ఇలా దేవుడు, నీ ఆత్మీయతకు నష్టం నా కుమారుడా, వాటిని నువ్వు పట్టించుకోవద్దు. పనికి మాలిన మాటలు మాట్లాడే వదలబోతుంటారు, లక్ష్య పెట్టొద్దు, నిన్ను నాశనం చేయటానికి. ఆహా వాళ్లే అలాగైపోతే ఇంకా నాదేముంది అని నువ్వు వెంబడించే వాళ్ళు, నువ్వు అనుసరిస్తున్న వాళ్ళు, నువ్వు గురిగా పెట్టుకున్న వాళ్లే బలహీనలని నీ దృష్టికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఆధారం చేసుకుని నువ్వు చెడిపోతావురా. ఆ మాటలు నమ్మొద్దు నా కుమారుడా, నిన్ను నాశనం చేయటానికి స్కెచ్ ఇది, తస్మాత్ జాగ్రత్త అని మాట్లాడు, జాగ్రత్త అని మాట్లాడు, జాగ్రత్త అని మాట్లాడు. ఇంకా అది సుత ఎవడేం చెప్పినా నేను వినను, ఎందుకంటే నేను సోదోని కాదుగా, సోదోని కాదుగా సోది మాటలేంటానికి. దేవుడిచ్చిన వివేచన జ్ఞానం ఉంది, ఆలోచిస్తాను, అడుగులేస్తాను. ఇట్లా ఆత్మ సంబంధి అయినటువంటి వ్యక్తి ప్రతి విషయాన్ని వివేచించుకుంటారు. నంబర్ 1 రాసుకోయక, తన నడతలను వివేచించుకుంటాడు, తన ప్రవర్తనను విమర్శించుకుంటాడు, వివేచించుకుంటాడు, తన ఇంటి వారి నడతలను కనిపెట్టుకుంటాడు, బ్యాలెన్స్ చేస్తాడు. ఆత్మ సంబంధి అయిన వాడు ఎదుటివాడిని చదువుతాడు, తనను చదవటానికి ఎదుటివాడికి అవకాశం ఇవ్వడు. రాసుకో ఇంట్రెస్ట్ ఉంటే, లేకపోతే వదిలేసేయి. ఒకటి. రెండవది, ఆత్మ సంబంధి అయిన వాడు సంఘములోని వ్యవహారాలని, సాటి వ్యక్తుల మీద వస్తున్నటువంటి ప్రచారాలను వివేచిస్తాడు. ఇది అవతల వాడిని డ్యామేజ్ చేయడానికా, లేకపోతే అవతల వాళ్ళ మీద తేడా చెప్పి నన్ను డ్యామేజ్ చేయడానికా? భక్తిపరులు తేడా అనే వార్త నా దృష్టికి వచ్చినప్పుడు, అంత గొప్ప భక్తులే పాడైపోయినప్పుడు నేనెంత, నేను సహా నిలవలేననే ఆలోచన పుట్టించి నన్ను పడద్రోయటానికి వచ్చింది ఇది. ఐక్యతను విచ్ఛిన్నం చేస్తున్నారా, ఐక్యతను కాపాడుతున్నారా? ఎందుకు సహవాసం నుంచి నన్ను విడగొట్టడానికి, పాడు చేయడానికి చేస్తున్న కుట్ర ఇది, సాతాను కుట్ర. వివేచిస్తాడు. తన ఆత్మీయ జీవితానికి ఎలా ప్రమాదం సంఘటిల్లుతుందో వివేచించగలుగుతాడు. అన్నిటినీ వివేచించగలుగుతాడు. అతడు ఎవరి చేత నిన్ను వివేచింపబడడు. తన నడతలను కనిపెట్టుకుంటాడు, తన ఆత్మీయ ఎదుగుదలను పరిశీలించుకుంటాడు, తన ఆత్మీయ పతనానికి దారి తీసేటువంటి వ్యవహారాలు ఏంటో వాటిని గుర్తుపడతాడు. నాలో ప్రార్థనలేమి కనపడుతుంది, నాలో భక్తిహీనత కనపడుతుంది, పరిశుద్ధత కొరకైన ఆశ చచ్చిపోతుంది నాలో, కనిపెట్టుకుంటాడు. సేవ కొరకైన ఆకాంక్ష చచ్చిపోతుంది నాలో, కనిపెడతాడు. లోకం నాతో సమీపం అవుతుంది, నేను దేవుని ఆత్మవశంలో ఉన్నట్టు లేదు, శరీర సంబంధిలాగా ఉన్నట్టున్నాను, గుర్తుపడతాడు, గ్రహిస్తాడు. తన నడతలే కాదు, తన ఇంటి వారి నడతలు. సంఘ కాపరైతే తన సంఘం యొక్క నడతలను బాగుగా కనిపెడతాడు, గుణవతి అయిన భార్య వలె. అంతేకాదు, తను అనుభవిస్తున్నటువంటి శరీర సంబంధమైన శ్రమలు, ఆత్మ సంబంధమైన శ్రమలకు తిరుగులేని జవాబు దేవుడేనని గుర్తెరిగి ప్రతి దాని విషయంలో దేవుని మీద డిపెండ్ అవుతాడు. గుర్రానికి సొంతంగా కళ్ళున్నా ఆ కళ్ళు వినియోగంలో లేనట్టే, తనకంటూ సొంత చిత్తం, ఇచ్చే ఆలోచన ఉన్నా వాటిని మూసేసుకొని దేవా నీవే నన్ను నడిపించు అని దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఇది నేను సాధించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, కానీ నా దేవుని వల్ల అవుతుంది, నేను ఆయన్ని ఆశ్రయిస్తాను. ఒక మంత్రజ్ఞుడు దురాత్మకు తను తాను అప్పగించుకున్నట్టు ఒక దేవుని సంబంధిగా దేవుని ఆత్మకు, క్రీస్తు యేసు యొక్క ఆత్మకు నన్ను నేను అప్పగించుకుంటాను. నేను నా అంతట నేను సాధించలేనివి దేవుని ఆత్మ ద్వారా నేను సాధిస్తాను అని గ్రహిస్తాడు. ఆ ఆత్మ ద్వారానే సమస్తాన్ని నెరవేర్చుకోగలుగుతాడు. గేహజీ, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఇక్కడే ఉన్నాను ఏలినవాడా.
చేసిందే తప్పు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళా అబద్ధం. నీవు ఆ నయమాను రథం వెంట పరిగెత్తుతూ పోయినప్పుడు నీ వెంట నా మనస్సు రాలేదా? నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలియదా? నీ బుద్ధి ఏందో నాకు తెలియదా? వెండి బంగారాలు, దుస్తుల బట్టలు, ద్రాక్ష తోటలు సంపాదించుకోవడానికి ఇది సమయమా? దాన్ని ఆశించే వచ్చావా సేవకి? ఓ, వాడు వదిలించుకొని పోతున్నాడు కుష్టు, అది నీకు నీ బిడ్డ బిడ్డ తరానికి తగిలిద్ది పోమన్నాడు. ఎలా తెలుసు? గదిలో కూర్చొనే చదివాడు బయటోడి తంతు. ఎలా సాధ్యమైంది? క్రీస్తు యేసు యొక్క ఆత్మ, దేవుని ఆత్మ ఎలీషాకు సహాయం చేశాడు. మనకు వచ్చేటప్పటికి క్రీస్తు యేసు యొక్క ఆత్మ, నాడు ఎలీషాకి దేవుని ఆత్మ సహాయం చేశాడు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవడేం చేస్తున్నాడు వివేచించగలుగుతాడో, బతుకుల్ని చదువుతాడు. అర్థమైందా? నేను సాధించలేనిది బాయ్ అయిపోయింది, లేండి, పైకి లేండి, నిలబడండి, నిలబడండి, పైకి లేండి. తనను తాను విమర్శించుకోగలుగుతాడు, పరిశీలించుకోగలుగుతాడు. ఇది మొదటిది. ఎదుటి వాళ్ళు తనకి ఏ విధంగా దెబ్బ కొట్టడానికి కుట్ర పన్నుతున్నారో దాన్ని కనిపెట్టగలుగుతాడు, రెండవది. మూడవది, గొప్ప విజయాలను సాధించడానికి తనకున్న ఆధారం ఏంటి, దేన్ని బట్టి తను జయం సాధించగలుగుతాడు, ఎవరి సహాయంతో తను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కుతాడు, ఏ విధంగా కార్యసిద్ధి పొందగలడనే గ్రహింపును కూడా ఒక ఆత్మ సంబంధి అయిన వాడు, క్రీస్తు యేసు మనసు కలిగిన వాడు గుర్తుపట్టగలుగుతాడు. హల్లెలూయా. మూడవది. నాలుగవది, క్రీస్తు యేసు యొక్క వ్యక్తతలను తన నుండి వ్యక్తపరుస్తాడు. యేసు ప్రేమిస్తే ఎలా ఉంటుందో యేసు ఆత్మ కలిగిన వాడి ప్రేమ సాక్ష్యం ఇస్తుంది. దేవుని మంచితనం దేవుని ఆత్మ కలిగిన వారిలో కనపడిద్ది. దేవుని ప్రేమ దేవుని ఆత్మ కలిగిన వారిలో కనపడిద్ది. దేవుని నీతి దేవుని ఆత్మ కలిగిన వారిలో కనపడిద్ది. దేవుని దీన మనస్సు తగ్గింపు దేవుని ఆత్మ కలిగిన వారిలో కనపడిద్ది. ఎందుకంటే వాళ్ళలో దేవుడు నివాసం ఉంటున్నాడు ప్రభు. కాబట్టి ఇక వారి వ్యక్తతలన్నీ కూడా ఎలా ఉంటాయో తెలుసా? మనుషులుగా తిరుగుతుంటారు కానీ దేవుడే సమాజంలో తిరుగుతున్నాడేమో అన్న అనుభూతి కలిగిద్ది చూసేవాళ్ళకి. మీరు అంతసేపు ఇబ్బంది పడితే చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. నా పాయింట్ మీకు ఎక్కితే అంతే చాలు, విషయం మీకు అర్థమైతే అంతే చాలు. ఎంతమందికి అర్థమైంది?
మిమ్మల్ని మీరే పరిశీలించి చూసుకోండి. ఈరోజు దేవుని చేతికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దేవుని ఆత్మ, ఇదిగో నీ బిడ్డని, క్రీస్తు ప్రభువా ఇదిగో నాలో నీ వాసముండు, నా శరీరమును ప్రాణాత్మలను నీకు అప్పగించుకుంటున్నాను. ఆమూలాగ్రం నన్నేలు, ఆమూలాగ్రం, టాప్ టు బాటం సమస్తం నన్నేలు ప్రభువా, నన్ను వశపరచుకో, నాలో నివసించు, నీ నివాసానికి తగినట్లుగా నన్ను శుద్ధి చేయి, శుద్ధి చేయి, శుద్ధి చేయి. చాలా సంగతులు సాధింపగోరి నా చేతగాక చేష్టలుడిగి చూస్తున్నాను, కానీ నీవు నాలో నివాసం ఉన్నట్లయితే, నీవు నన్ను నడిపించినట్లయితే నేను సాధించగలను.
చాలా సంగతులు సాధింపకోరి నా చేతగాక చేష్టలుడిగి చూస్తున్నాను. కానీ నీవు నాలో నివాసం ఉన్నట్లయితే, నీవు నన్ను నడిపించినట్లయితే నేను సాధించగలను.
దావీదు అదే అన్నాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండ నా ముందుంది, నేనైతే ఎక్కలేను, కానీ దేవా నీవు నా చేయి పట్టుకుంటే దాన్ని తల మీద పోయి కూర్చుంటాను నేను.
ఎక్కలేనంత ఎత్తైన కొండ నా ముందుంది, నేనైతే ఎక్కలేను, కానీ దేవా నీవు నా చేయి పట్టుకుంటే తల మీద పోయి కూర్చుంటాను.
హల్లెలూయా.